మా ప్రియమైన గుర్రాల గుట్టలో ఉంటున్న మా బంజారా ప్రజలారా, మీ మధ్యలోనికి మేము రావడానికి కారణం ఏమిటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి తెలియజేయుటకు వచ్చుంటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. సర్వ మానవులను పరలోక రాజ్యములో తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించుము. యేసు క్రీస్తు వారు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునైనాను. నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి రాలేరని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను ప్రేమతో పిలుస్తా ఉంటున్నారు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించుము. యేసు క్రీస్తు వారు కన్యక మరియ గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే మానవులంతా కూడా ఈ లోకంలో పాపంతో శాపంతో పతనమైపోతుంటున్నారని, దేవుని రాజ్యానికి రాలేకపోతుంటున్నారని, దేవుణ్ణి ఎరగలేని స్థితిలో ఉంటున్నారని ప్రభువైన యేసుక్రీస్తు వారు తనను తనను తగ్గించుకొని ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. అయితే లోకంలో చూసినప్పుడు మానవుడంతా కూడా పాప స్వభావం కలిగి ఉంటున్నాడు. ఒక యాప చెట్టు ఏ విధంగా అయితే చేదు స్వభావం కలిగి ఉన్నదో, ఒక చింత చెట్టు ఏ విధంగా అయితే పులుపు స్వభావం కలిగి ఉన్నదో, అదేవిధంగా మానవుడు ఈ లోకములో పాప నేచము కలిగి పాపంతో జీవిస్తుంటున్నారని, దేవుని రాజ్యానికి రాలేకపోతుంటున్నారని ఆయనే తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, నువ్వు ఉన్న పాటున ఉన్న చోటున యేసయ్యా నన్ను క్షమించు, నా పాపములను కడుగు, నన్ను పవిత్రపరచు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుని మనం అడిగినట్టయితే యేసు క్రీస్తు వారు నిన్ను జ్ఞాపకం చేసుకునడానికి ఆయన పిలుస్తా ఉంటున్నాడు. ప్రయాసపడి ప్రయాసపడి పాప భారం మోస్తుంటున్నా ఓ నా సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతి ఇచ్చెదనని ప్రభువైన యేసు క్రీస్తు వారు మిమ్మల్ని పిలుస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో రెండే రెండు మార్గాలు ఉంటున్నాయి. ఒకటి పరలోకం ఉంటున్నది, ఒకటి నిత్య నరకం ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, నువ్వు దేవుని రాజ్యం రావాలంటే, నువ్వు దేవునితో రావాలంటే, నువ్వు దేవునితో జీవించాలంటే నువ్వు దేవుని స్వభావం కలిగి లోకంలో జీవించాలి. ఒకవేళ నువ్వు దేవుని స్వభావం కలిగి జీవించినట్టయితే ఈ లోకంలో నరకం ఉంటున్నది. అయితే ఆ నరకానికి వెళ్ళాలంటే లోకంలో తాగవచ్చును, తినవచ్చును, వ్యభిచారం చేయవచ్చును, దొంగతనం చేయవచ్చును, ఏదైనా చేయవచ్చు. అయితే మనకు నరకం ఉన్నది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులు చుండును, వేదన, అనేకమైన శ్రమలు, కష్టములు, బాధలు ఉంటున్నాయి. నా ప్రియమైన స్నేహితుడా, ఆత్మను మనం చల్లార్చకూడదని, దేవునితో మనం ఆనందించాలని, దేవునితో మనం సంతోషించాలని, దేవునితో మనం నడవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అయితే నువ్వు చేతులతో చేసిన పాపాల కొరకు యేసు ప్రభు చేతులకు గాయాలు, నువ్వు కాళ్ళతో పరిగెత్తి చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క కాళ్లకు గాయాలు. హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది కాబట్టి హృదయం ద్వారా చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క హృదయంలో బల్లెపోటు. మానవుడు ఎక్కడే ఉంటాడు, ఆలోచించి అనేక విధములుగా పాపం చేస్తా ఉంటాడు. కాబట్టి నువ్వు తలపులతో చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క తలకు ముళ్ళ కిరీటం. ఇవన్నీ కూడా ఎవరి కొరకు యేసు ప్రభు ఆ విధంగా జన్మించాడంటే నీ కొరకు, నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో మధ్యాకాశంలో ఆయన వేలాడుంటున్నాడు. అయితే అక్కడ ఇద్దరు దొంగలు కూడా వేలాడదీయబడ్డారు. అయితే ఒక దొంగ క్షమాపణ కోరాడు, దేవుని రాజ్యంలోనికి వెళ్ళాడు. ఇంకో దొంగ పశ్చాత్తాపడలేదు, తను నరకానికి పాత్రుడైపోతున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితులు, ఈ లోకంలో మనం కూడా ఉంటున్నాం. అయితే ఈ లోకంలో నువ్వు దేవుని క్షమాపణ కోరినట్టయితే నువ్వు దేవుని రాజ్యంలో సంతోషిస్తావు. నువ్వు ఒకవేళ దేవుని క్షమాపణ కొరకు ఈ లోకంలో తిరగబడుతూ నువ్వు లోకంలో పాపంతో శాపంతో మరణించినట్టయితే అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ గప్పు గప్పున రగులుచుండును. ఆ వేదనలో నువ్వు పాల్గొంటావు. ఒక ధనవంతుడు అబ్రహాము రొమ్మున ఆడుకునే లాజరు చూసి దాహము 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 అని అడిగాడు. అట్లా నువ్వు కూడా ఆ స్థితిలోనికి రావద్దని ఈ సమయంలో ఇక్కడ దేవుని యొక్క ప్రేమను మీకు చెప్తా ఉంటున్నాం. మైక్ శబ్దం ద్వారా విన్న నువ్వు ఉన్న చోటున ఉన్న పాటున మోకాళ్ళ మీద ఉండి ప్రభువా నన్ను క్షమించున్నాను, పవిత్రపరచమని నువ్వు అడిగినట్టయితే యేసుక్రీస్తు వారు నీ హృదయంలోనికి వస్తాడు. ఒకవేళ నువ్వు రాలేని స్థితిలో, మాతో మాట్లాడలేని స్థితిలో ఉన్నట్టయితే నువ్వు ఉన్న చోటున ఇంట్లోనే ఉండి నువ్వు ప్రార్థిస్తే చాలు, ప్రభువా నన్ను క్షమించు, పవిత్రపరచు, నీ రక్తంలో కడుగుమని నువ్వు అడిగినట్టయితే చాలు, ప్రభు నిన్ను క్షమిస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు. ఒకవేళ నీకు మా యొక్క అడ్రస్ కావాలంటే మా దగ్గర కొన్ని కరపత్రికలు, పుస్తకములు, బైబిల్ నుంచి తీయబడే విడిభాగములు ఉంటున్నాయి. అవి తీసుకునండి, చదవండి. ఇంకా అందులో ఎక్కువగా దేవుని యొక్క ప్రేమ తెలియపరచబడుతుంది. దాని మీద నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఫోన్ చేసినట్టయితే మీ యొక్క సందేహములు, మీ యొక్క బాధలు, కష్టములు, వేదలు అవన్నిటి కొరకు కూడా మేము ప్రార్థిస్తాం.
ఇక్కడ మన ఈదుల పూస దేవుని యొక్క ఏలీము ప్రార్థన మందిరం ఉంటున్నది. అక్కడికి మహబూబాబాద్ నుంచి వచ్చి వాక్యం చెప్తా ఉంటారు. మీరు కూడా రావచ్చు, దేవుని మాటలు వినొచ్చు, దేవుళ్ళు సంతోషించవచ్చు. మహబూబాబాద్లో పత్తిపాక గవర్నమెంట్ స్కూల్ వెనకాల హై స్కూల్ ఆరాధన మందిరం ఉంటున్నది. అక్కడికి రండి, మీకు అనేకమైన దేవుని యొక్క మాటలు తెలుసుకునవచ్చు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, లోకం మనకు శాశ్వతం కాదు. బైబిల్ చెప్తా ఉంటున్నది, యేసు క్రీస్తు, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని చెప్తా ఉంటున్నది. ఎందుకంటే కులమని మతమని ఏ భేదం కూడా లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. నువ్వు పాపం నుంచి తప్పించబడాలంటే, నువ్వు దేవుడి రాజ్యంలో ఆనందించాలంటే, నువ్వు సంతోషించాలంటే, ప్రేమించాలంటే యేసు వారు తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడని ప్రభువైన యేసుక్రీస్తు స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వచ్చే మీకు చాలా విషయాలు మేము చెప్పవచ్చు, కానీ సమయం లేని కొన్ని మాటలు మీకు చెప్తా ఉంటున్నాం. దేవుడు మాటలను దీవించును గాక. ఆమేన్.